అన్న, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. దగ్గర రండి, ఒకసారి దగ్గర రండి, దగ్గర రండి. అన్న, ఒక్కసారి ఫోటో.
చంద్రాపూర్ నుంచి వెళ్ళి మన కాగజ్నగర్కు ఈ దేశీదారు రవాణా చేస్తున్న సమాచారం ఉన్నది. మేము వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒక స్విఫ్ట్ కారు, దాంట్లో పదిహేడు కాటన్లు దేశీదారు, అవి సుమారు దాని విలువ అరవై ఎనిమిది వేలు. మేము దాన్ని దుర్గం సాయి అనే వ్యక్తి తను తీసుకొస్తున్నాడు. మేము అతన్ని నిలుపుదల చేసేసి దాన్ని ప్రాపర్టీని సీజ్ చేసి తీసుకురావండి. చంద్రాపూర్ నుంచి వివిధ గ్రామాలకు ఇతను సరఫరా చేస్తున్నాడు. సమాచారం మీద ఇతన్ని అదుపులో తీసుకున్నాడు.
దీని వర్త్ ఎంత సార్?
దీని వర్త్ అరవై ఎనిమిది వేలు.
Okay sir, thank you.
నేను.